హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే గోగాకు పచ్చడి చేస్తున్నాను. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఎండుమిర్చి వన్ డ్రాప్ ఆయిల్ వేసి వేయించేస్తున్నాను. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మెంతులు, జీలకర్ర వన్ స్పూన్, ధనియాలు వన్ స్పూన్ వేసి, ఆవాలు హాఫ్ స్పూన్ వేసి వేయించేస్తున్నాను. అంతే, వేగిపోయాయండి. తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక కట్ట అయితే గోగాకు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. చూడ్డానికి పైకి వచ్చింది, ఉడికిన తర్వాత కొద్దిగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఇంగువ, కొద్దిగా పసుపు వేసి కలిపేస్తున్నాను. నేను ఈ గోగాకుతో పాటు మెత్తటి కాడలు కూడా వేశాను. గోగాకులో ఐరన్ ఎక్కువ ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గోగాకుతో ఎన్ని రకాల పచ్చళ్ళు చేసినా, ఎన్ని రకాల రైసులు చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోగాకు ఇష్టం లేదు అన్నవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ గోగాకు అంటే చాలా మందికి ఇష్టం. అంతే అండి, గోగాకు అయితే ఉడికిపోయేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు అన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీలో కొద్దిగా మెరిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పు, ఉడికించుకున్న గోగాకు వేసి మిక్సీ పట్టేస్తున్నాను. మరీ ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కొద్దిగా బరకగా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి నేనైతే తాలింపు ఏం పెట్టట్లేదు. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఇలా వేసేసి తినేస్తున్నాము. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు అందరూ రోట్లో వేసేసి ఇలా రుద్దేస్తూ ఉంటారు. దీనికి తాలింపు ఏం పెట్టరండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.